రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ 2 నెలలుగా సామాజిక సాధికార బస్సు యాత్రను విజయవంతంగా నిర్వహిస్తున్నామని వైవి సుబ్బారెడ్డి తెలిపారు. మూడో విడత సాధికార బస్సు యాత్ర ఉత్తర నియోజకవర్గంలో ప్రారంభమవుతోందన్నారు. ఇవాళ జరగనున్న యాత్ర విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. ఇక ఉత్తరాంధ్రలో మిగిలిన 6 నియోజకవర్గాలలో ఈ నెలాఖరులోపు యాత్ర పూర్తి చేస్తామని వెల్లడించారు.
ఆయన నిర్దేశించిన విధంగా గత 4 సంవత్సరాల 8 నెలల నుంచి మన రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో దళితులకి ఏ విధంగా మేలు చేస్తున్నామో, సంక్షేమ పథకాల అమల్లో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్లే కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా 175 నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గ ప్రజలకి రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే దాంట్లో భాగంగా ఈ సామాజిక సాధికారిక యాత్ర పేరుతోటి గత 2 నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో మొట్టమొదటగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే రాజు ఆధ్వర్యంలో ఈరోజు సామాజిక సాధికారక బస్సు యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో గత 4 సంవత్సరాల 8 నెలల నుంచి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేశాము, అర్హులైన వాళ్ళందరికీ ఏ విధంగా వాళ్ళ ఇళ్ళకి చేరే విధంగా సంక్షేమ పథకాలు అమలు చేయటమే కాకుండా విద్యా వైద్య రంగాల వల్ల ఇంటికే వైద్యాన్ని వాళ్ళ ఇంటి ముందుకే తీసుకెళ్లే విధంగా ఏ విధంగా చేశాము, అవన్నీ కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్. అదేవిధంగా ఈ మూడవ విడత సాధికారిక బస్సు యాత్ర ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ప్రారంభమై ఈ నెలాఖరు లోపు ఉత్తర